Hi friends, welcome to B N R Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు సేల్ కోసం మంచి రంగులు కలిగిన మూడు పట్టా పుంజులను అయితే సేల్ కోసం తీసుకురావడం జరిగిందండి. అవి వచ్చేసి ఒకటి పాల అబ్రాసు, రెండోది వచ్చేసి నల్లకట్ట అబ్రాసు, మూడోది వచ్చేసి ఎర్రకక్కిర అండి. వీటి యొక్క ఎత్తులు వచ్చేసి పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి మధ్యలో ఉంటాయని చెప్పారు. వీటి యొక్క బరువులు చూసుకున్నట్లయితే వన్ పాయింట్ ఫైవ్ కేజీ నుండి రెండున్నర కేజీలుగా ఉంటాయని చెప్పారు. అలాగే వీటి యొక్క వయసులు వచ్చేసి ఆరు నెలల నుండి ఎనిమిది నెలల మధ్యలో ఉంటాయని చెప్పారండి. వీటి యొక్క ధర కూడా చూసుకున్నట్లయితే రెండు వేల ఐదు వందల నుండి రెండు వేల ఎనిమిది వందల రూపాయల మధ్యలో ఉంటాయని చెప్పారండి. ఈ పట్టా పుంజులకు డిస్కౌంట్ అయితే ఉందండి. అలాగే అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల విలేజ్గా చెప్పారండి. వీటికి ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది. ఈ పట్టాపుంజుల గురించి ఇంకా ఏమైనా డీటెయిల్స్ కనుక్కోవాలంటే బ్రదర్ నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.